మరో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు ఏలూరు జిల్లాలో పలు కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు ఉండవల్లిలోని తన నుంచి హెలికాప్టర్లో బయలుదేరి పది గంటల యాభై ఐదు నిమిషాలకు ఉంగుటూరు మండలం గొల్లగూడెంకు చేరుకోనున్నారు. అక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులతో సమావేశం కానున్నారు. అనంతరం ఉదయం పదకొండు గంటల పది నిమిషాలకి గొల్లగూడెం నుంచి బయలుదేరి ఉంగుటూరు మండలం గోపినాథపట్నానికి చేరుకుంటారు. ఇక గోపినాథపట్నంలో లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను సీఎం చంద్రబాబు పంపిణీ చేయనున్నారు. ఆయా కుటుంబాలతో నేరుగా మాట్లాడనున్నారు. వారి సమస్యలను అడిగి తెలుసుకుంటారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు గోపినాథపట్నం నుంచి స్టార్ట్ అయ్యి నల్లమాడలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక బహిరంగ సభలో ప్రజలను ఉద్దేశించి చంద్రబాబు ప్రసంగిస్తారు. మధ్యాహ్నం రెండు గంటలకు నల్లమాడ నుంచి బయలుదేరి గొల్లగూడెం చేరుకుని అక్కడ స్థానిక పార్టీ క్యాడర్ మీటింగ్లో పాల్గొంటారు. అనంతరం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి హెలికాప్టర్లో ఉండవల్లికి తిరుగు పయనమవుతారు.